నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మాటే మంత్రము పాట పాడినప్పుడు మీరు చాలా చిన్నవారు, మీరు బాలుగారు కలిసి పాడిన ఈ ఈ పాట ఇప్పటికీ స్టేజ్ మీద హిట్ సాంగ్స్లో ఇష్టపడి, నేను ఎప్పుడైనా నేను సినిమా పాటలు నాకు అన్నీ రావు కానీ పాడమంటే ఈ ఈ పాట చాలా ఇష్టంగా ఎంచుకునే పాట.
అవును
ఆ పాట పాడినప్పుడు అంత అలవోకగా అంత పవిత్రంగా బ్యూటిఫుల్ మెలడీ అది, రొమాన్స్ పలికించడం కూడా అంత అందంగా ఎలా పాడారండి?
యాక్చువల్గా మొదట తమిళ్లో వచ్చిందండి అది. తమిళ్లో ఇళయరాజా గారు, జెన్సీ గారు పాడారు. Singer జెన్సీ గారు ఉండేవారు తమిళ్లో, ఆవిడ పాడారు. ఆ పాట విన్నప్పుడు నాకు నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. బా ఎంత బాగుంది ఈ సాంగ్ అసలు, బ్యాక్గ్రౌండ్స్ కానీ సాంగ్ కానీ, ఇట్లాంటి పాటలు పాడే అదృష్టం దొరుకుతుంది అన్నప్పుడు సీతాకోకచిలుకలో ఇవాళ రికార్డింగ్ ఉందని వెళ్ళిన తర్వాత ఆ ట్యూన్ వినిపి వినిపించగానే నాకు అసలు చాలా ఆనందం వేసేసింది అనమాట. ఈ పాట మనం పాడాలనుకున్నాం, మనకు వచ్చింది ఈ పాట అని. ఆ బ్యాక్గ్రౌండ్స్ మీరు ఇప్పుడు కాదు ఇంకో పది సంవత్సరాల తర్వాత విన్నా కూడా అండి మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. అప్పుడు ఇలా చేశారా, ఇంత మంచి బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చారా, ఇంత బ్యూటిఫుల్గా ఒక సాంగ్ కంపోజ్ చేశారా అనిపిస్తుంది. ఎన్నిసార్లు పాడినా మీరు అన్నట్టు ఆ పాట ఎన్నిసార్లు పాడినా కూడా మనల్ని ఒక లోకంలోకి తీసుకెళ్ళిపోతుంది.
అవును,
కానీ మేమిద్దరం, నేను అన్నయ్య కూడా ఇద్దరం చాలా ఎంజాయ్ చేస్తూ ఆ పాటని చాలా అందంగా రావాలి పాట అని ఒక తపంతో పాడాను నిజంగా.
ఆ పైకి వెళ్ళిన ఆ రెండు లైన్లు
తరే రే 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 ఓ అది అదొకటి అందమైనది. ఇది ఒకటి థర్డ్ బ్యాక్గ్రౌండ్, ఆ పాటకంతా ఆయువు పట్టు మూడో బ్యాక్గ్రౌండ్ బీజియం దారా రీ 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 తరరరరరరా, అది చాలా అద్భుతంగా ఉంటుందండి అసలు, అది బాగుంటుంది.
అవును.
దాని తర్వాత వచ్చే వైలిన్ బిట్టు అది కూడా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది నిజంగా ఎంజాయ్ చేస్తూ పాడాం. అది పెద్ద పీస్ ఆర్కెస్ట్రా, పెద్ద ఆర్కెస్ట్రా లైవ్, మళ్ళీ లైవ్లో చేసాం, అంతా లైవ్,
అన్నీ లైవేనా అవి? అదంతా లైవ్. బాబోయ్ అసలు మళ్ళీ మీరు చూడండి, నాకు అంటే అంత లైవ్తో పాడడం, పక్కన అందులో ఒక దిగ్గజం ఎస్పి బాలు గారు, ఎంత అన్నయ్య అయితే కూడా బాలు గారు పక్కన నిలబడి పాడడం.
అదంతా లైవ్. అవును, అయ్యోయ్యో అదే బాలుగారి కంటే కూడా అన్నయ్యగానే భయం ఎక్కువ అనమాట.
అవును.
ఎందుకంటే తను ఎలా పాడతాడు, తన క్యాలిబర్ ఏంటో అన్నీ తెలుసు నాకు కదా, పాటని ఎలా నేర్చుకొని పాడేస్తారు తను. సో కనీసం మనం ఫిఫ్టీ పర్సెంట్ పాడాలి తనకి మ్యాచ్ అవ్వాలంటే అనమాట. సో ఆ పాట తనతో పాడడం అనేది చాలా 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 అదృష్టం అని చెప్పాలండి నిజంగా.
సో తర్వాత తర్వాత మీరు కూచిపూడి ఆర్ట్స్ అకాడమీలో వసంత గారు మాత్రమే నేర్చుకున్నారా? మీరు డాన్స్ చేస్తారు కదా,
వసంత గారు మట్టుగా నేర్చుకున్నారండి, నేను భరతనాట్యం నేర్చుకున్నాను.
మీరు భరతనాట్యం నేర్చుకున్నారు.
అది కూడా ఎలా అయిందంటే నేను భరతనాట్యం నేర్చుకోవాలని నేర్చుకోలేదు, పాప పల్లవి నేర్చుకునేది భరతనాట్యం ఇంట్లో, మాస్టర్ ఇంటికి వచ్చేవారు. నేను మధ్యాహ్నం రికార్డింగ్ బ్రేక్ అయ్యి భోజనానికి వచ్చినప్పుడు ఆయన కూర్చొని ఉండేవారు. ఆ పాప రో ఒకరోజు తలనొప్పని, ఒకరోజు కాలు నొప్పని ఏదో ఒకటి చెప్పేది, వాళ్ళు స్కూల్లో టైర్డ్గా ఉందనో ఆదివారం ఇవనో. అప్పుడు పాప ఆయన చూస్తే జాలేసి నాకు ఊరికే చెప్పండి సార్, మీరు ఊరికే కూర్చోన్నారు కదా నాకు చెప్పండి అని. అలా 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 నేను నేర్చేసుకున్నా.
హ్మ్.
నేర్చుకుని ఆయన అన్నయ్యతో చెప్పారు, ఆవిడ నా చేత అరంగేట్రం అంతవరకు వస్తుందని కూడా నాకు తెలియదు అసలు.
హ్మ్.
తర్వాత ఎవరు ఇంట్లోకి ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి అరంగేట్రం చేసే లెవెల్కి డాన్స్ చేస్తామని. తర్వాత అరంగేట్రం చేయిద్దామండి అన్నారు. అంటే అన్నయ్య అన్నారు, నాకు తెలిసి తను ఎలా చేస్తుందో నాకు తెలియదండి, అంటే ముందు గజ్జె పూజ చేస్తారు కదా అది చేద్దాము అని చిదంబరంలో టెంపుల్లో చేసాం గజ్జె పూజ.
ఆ! అవును. హ్మ్.
అప్పుడు అన్నయ్యకి కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత అరంగేట్రం పెట్టు.
ఏమన్నారు అప్పుడు చూసి మీ డాన్స్‌ని?
చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నువ్వు డాన్స్ చేస్తావని, ఇలా ఎవరికీ తెలియదు. ఇంట్లో ఊరికే ఆయన చెప్పే నేర్చుకునేవాళ్ళు, నా పాడికి నేను చేసుకుంటూ ఉండేదాన్ని. అది అయిన తర్వాత నేను రెండు మూడు ప్రోగ్రామ్స్ కూడా చేశాను.
హ్మ్.
ఐసీఎఫ్ ఇంటర్గల్ కోచ్ ఫ్యాక్టరీ వాళ్ళకి, తర్వాత కళాసాగర్ వాళ్ళకి వాళ్ళకి చేశాను.
హ్మ్.
కాకపోతే ఏంటంటే డాన్సు, పాట డాన్సు రెండు ఎంచుకోవాలంటే ఒకటే ఎంచుకోవాలంటే బాగా స్టామినా కావాలి డాన్స్కి.
హ్మ్.
తర్వాత స్వెట్ విపరీతంగా పోతుంది మీకు, గొంతు బాగా కొంచెం దెబ్బ దెబ్బతింటుందని నేను చెప్పను, మనకు సహకరించదు.
అవును. బాబోయ్! అవును.
అది బాలమురళి గారు, చిట్టిబాబు గారు ఇద్దరు చెప్పారు నాకు.
అంటే పాట వదులుకుని డాన్స్ చేయొద్దు అలా చెప్పారా డైరెక్ట్‌గా?
అంటే నువ్వు ఆలోచించుకో, నువ్వు డాన్స్ చేస్తూ ఉన్నావంటే పాడలేవు అంటే నేను అప్పుడు నేను అనుకున్నాను అనమాట, నాకు పాట మించి వేరే ఏమీ లేదు కదా. కానీ నేను అది ఆ పాపం మా మా మాస్టర్ గారు అయితే ఇంత నేర్చుకొని రెండు ప్రోగ్రాంలు చేసి వదిలిపెట్టకమ్మా అని కూడా అన్నారు. లేదు సార్, నాకు పాటే ముఖ్యం, నేను పాట మీద ఉంటాను లైక్ అంటే ఏ ప్రతిదానికి ఒక కారణం ఉంటుందండి, కారణం లేకుండా ఏది ఉండదు.
హ్మ్. అవును.
ఆ నేర్చుకోవడం అనేది నాకు సాగర సంగమానికి ఉపయోగపడింది.
హ్మ్. అలా చూసి మిమ్మల్ని అరంగేట్రంలో
ఆ డాన్స్ నేర్చుకో, ఆ అరంగేట్రం చూసే విశ్వనాథ్ గారు
అది మరొక అంటే మలుపు అని చెప్పొచ్చు. Because అది ఆహ్, మీరు నటనలోకి రావడం అఫ్‌కోర్స్ ఒకే సినిమాలో వేశారు కానీ గుర్తుండిపోయే పాత్ర.
చాలా చాలా పెద్ద మలుపు.
ఆహ్, అప్పుడు విశ్వనాథ్ గారు చూసి అడిగినప్పుడు ఆహ్, మళ్ళీ ఆలోచించారా? ఇది మళ్ళీ నేను యాక్టింగ్ ఫీల్డ్‌లోకి రావడం.
అబ్బాయి ఆలోచించడం క్వశ్చనే లేదండి, నేను చెయ్యను అని చెప్పేశాను.
ఓహ్! ఓకే.
ముందు విశ్వనాథ్ గారు అడిగారు, ఏడిద నాగేశ్వరరావు గారు ఆయన అడిగారు, అందరూ అడిగారు, అన్నయ్య చేత చెప్పించారు, మా వదిన గారి చేత చెప్పించారు, విశ్వనాథ్ గారు మిస్సెస్ చేత చెప్పించారు. నేను చేయను అని చెప్పాను.
ఎంత స్పష్టత అలా ఎలా వచ్చేసింది? అన్నయ్య కూడా వద్దని అనలేదు కదా!
ఎవ్వరు వద్దలేదు, అన్నయ్య కూడా నువ్వు చేస్తే బాగుంటుందని చెప్పారు, అందరూ చెప్పారు. అందులో విశ్వనాథ్ గారి సినిమా తన దగ్గరుండి చూసుకుంటారు, నీకు భయం లేదంటే నాకు వద్దు, నేను కంఫర్టబుల్ కాదు, నాకు వద్దు, నేను చేయను అని చెప్పేసాను, నేను పాటలే పాడుకుంటాను. విశ్వనాథ్ గారు తెలివిగా ఏం చేశారంటే మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి మా నాన్నగారి దగ్గర ఒప్పించారు.
హ్మ్.
బాబాయ్ నేను మంచి క్యారెక్టర్ దాని చేత చేయిస్తాను, ఎటువంటి చెడ్డ పేరు రాదు అవన్నీ చెప్తే ఇంకా నాన్నగారు నన్ను పిలిచి అన్నయ్య అంతలా అడుగుతున్నారమ్మా నువ్వు చేయొచ్చు కానీ రిలెక్టెంట్గానే ఒప్పుకున్నానండి ఆ క్యారెక్టర్. నిజంగా అంటే సరిపోయింది, నేను ఇష్టం లేకుండా చేయబట్టి ఆ క్యారెక్టర్ కరెక్ట్గా సరిపోయినట్టే అనిపిస్తుంది నాకు.
నాకు యాక్టింగు అంత కష్టం అనిపించలేదు, ఎందుకంటే ప్రతిదీ విశ్వనాథ్ గారు కరెక్ట్గా యాక్ట్ చేసి ఇలా చెయ్యాలి, చిన్న చిన్న మూమెంట్స్, జుట్టు ఇలా వెనక్కి వేసుకోవడం దగ్గర నుంచి ఆయన చేసి చూపించేవారు.
మా నాన్నగారి మీద నాకెంతో గౌరవం ఉంది, భక్తుంది. ఇప్పుడు తప్పులు తెలుసుకుని నేను ఆయన మర్చిపోలేను. అందుకే చెప్తున్నాను, నువ్వు నాతో వస్తావో ఇక్కడే ఉంటావో ఆలోచించు.
శైలు, నువ్వు ఇంకా చిన్న పిల్లవే అనుకున్నాను, చాలా ఎదిగిపోయావమ్మా. నన్ను వదిలి వెళ్ళిపోతావా?
మన ఇంటి గౌరవం మనల్ని వదిలి వెళ్ళిపోయే ముందు నేనే నా జాగ్రత్త పడ్డం మంచిది. అందుకే ఇప్పటికీ మించిపోయింది లేదు. ఎవరిని కావాలనుకుంటున్నావో ఆలోచించుకో.
కానీ అయినా మీరు అలా పట్టేసి, ఎందుకంటే ఆ పాత్రలో మీరే, మీకోసమే ఆ పాత్ర అల్లినట్టు అనిపిస్తుంది.
అది మనకి అది విశ్వనాథ్ గారిలో ఉందండి.
చిన్న
అది అదే నేను చేసిన ఒక్క సినిమా కాబట్టి నాకు తెలు అనిపిస్తుంది ఆయనలో ఉంది అది. అంటే అఫ్కోర్స్ మనలో కూడా ఆ జీల్ రావాలి, చెయ్యాలి అని ఆయన చేస్తుంటే మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఫస్ట్ నేను భయపడింది ఏంటంటే కమల్ హాసన్ గారు ముందర చేయాలి.
ఇది శాస్త్రీయ నృత్యమా?
ఏ కాదా?
ఏ సాంప్రదాయం?
ఎన్ని సాంప్రదాయాలున్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు.
అమ్మో.
అది నాకు అసలు నాకు వచ్చే ఆయన చెప్పినట్టు ఏదో కోతులు అవి గెంతులు వేస్తున్నట్టు, భూతాలు దయ్యాలు <laughs> అన్నట్టు ఆ డాన్స్, నా డాన్స్ సినిమా డాన్స్కి సరిపోదు. ఎందుకంటే సినిమా డాన్స్లో అన్నీ మిక్స్ అవుతాయండి, కథక్ అన్నీ మిక్స్ చేస్తారు, కూచిపూడి ఎక్కువగా ఉంటుంది శేషు మాస్టర్ గారికి డాన్స్లో. అందులో ఆ సినిమాకి ముగ్గురు డాన్స్ మాస్టర్లు. సో ఇలా అందులో ఒక పాటకి శేషు మాస్టర్ గారు, ఒక పాటకి రఘురామ్ మాస్టర్ గారు. నాకు వేదానికి రఘురామ్ మాస్టర్ గారు, ఓం నమ శివాయకి శేషు మాస్టర్ గారు. శేషు మాస్టర్ గారు అయితే వన్ వీక్ నాకు రిహార్సల్స్ ఇప్పించారు.
అంటే పాట పెట్టి రిహార్సల్స్ ప్రాపర్గా ఫుల్గా.
డాన్స్ అంత రిహార్సల్ చేసి అంతా ఓకే చేసుకున్న తర్వాత సెట్కి వెళ్ళిపోయిన తర్వాత విశ్వనాథ్ గారు ఈ మూమెంట్ మార్చేద్దాం, ఆ మూమెంట్ ఇలా మార్చేద్దాం, నాకు భయం వచ్చేసేది, బాబోయ్ నేను చేయలేనేమో అని. కానీ చేయించారు, బాగా చేయించారు. నీకేం భయం లేదు, నువ్వు టైం తీసుకో అని. బట్ డాన్స్ కొంచెం కష్టపడ్డాను, కానీ నటన మటుకు విశ్వనాథ్ గారు చెప్పినట్టే చేశాను. ఆయన ఎలా చెప్తే అలా చేశాను.
ఏమిటి మమ్మీ ఉన్నట్టుండి ఎక్కడికి ప్రయాణం?
డాక్టర్ తాతగారింటికి. అక్కడే కొన్నాళ్ల పాటు ఉండి నువ్వు డాన్స్ నేర్చుకోవాలి.
ఇంకా కొత్తగా నేర్చుకునేదే ఉంది, ఎన్నో ప్రోగ్రామ్స్ సన్మానాలు అయ్యాక.
అదేనే నేను చేసిన పొరపాటు. పాకడం కూడా సరిగ్గా రాని పాప పరిగెత్తుతానంటే సరే అన్నాను.
ఓహో, అయితే కొత్తగా నడకలు నేర్పే గురువు గారు అక్కడే ఆ ఊళ్ళోనే ఉన్నారన్నమాట.
అవును,
ఎవరు?
బాలకృష్ణ గారు.
వాట్?
Are you joking?
నీతో వేళకోళలేమిటి? కానీ కానీ టైం అయింది.
నో, నన్ను గురించి అంత చండాలంగా రాసిన తర్వాత నేను వాడి దగ్గర
శైలు, బాలకృష్ణ గారు నీకు గురువు గారు.
ఆయన గారి దగ్గర నేనే నేర్చుకుంటున్నాను.
కానీ ఇప్పుడు వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే అండి, నేను కానీ ఆ సినిమా వద్దు అనుకొని ఉంటే ఎంత మంచి పాటలను పోగొట్టుకుని ఉండేదాన్ని కదా.
అయ్యయ్యో, అవును.
ఎందుకంటే ఆ సినిమాలో నేను యాక్ట్ చేస్తాను అని చెప్పిన తర్వాత అన్నయ్య గారు విశ్వనాథ్ గారికి ఇళయరాజు గారికి చెప్పారు, ఇందులో శైలజకి పాటలు ఉంటే అవి శైలజ పాడుతుంది అని చెప్పారనమాట. అప్పటికి నేను ఒప్పుకోలేదు. పూజ కార్యక్రమం అయిపోయింది, జానకి గారు ఓం నమః శివాయ పాడేశారు, అది ఒక అదృష్టం.
అదొక అదృష్టం. అండ్ అది లాజికల్గా కూడా వేరే వాళ్ళే పాడతారు డాన్స్ కాబట్టి అది అవును.
లాజికల్ కూడా వేరే వాళ్ళు పాడతారు పాడతారు లాజికల్గా కూడా పాడతారు. ఆ తర్వాత రాజా గారు ఏమన్నారంటే, ఇంకో ఒక్క సాంగ్ తనకు వస్తుంది, అది తను పాడుతుంది, ఇంకో మంచి పాటలు కూడా ఉన్నాయి తన చేత పాడిద్దామని నాద వినోదము, వేవేల గోపెమ్మల, వేదం, ఫుల్ సాంగ్స్ నిజంగానే.
ఇప్పుడు I think రాబోయే యాభై సంవత్సరాలు అసలు ఏమాత్రం ఇది ఇప్పుడే పుట్టిన పాటలాగా పాడుకుంటున్నారు. ఇప్పుడు కూడా అంతే కదండి.
అవును. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ టైంలో ఆ పాటలు నా చేత పాడించాల్సిన అవసరం లేదు వాళ్ళకి. సుశీల్ గారు ఉన్నారు, జానకి గారు ఉన్నారు, వాణిజయరామ్ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నప్పుడు నా చేత పాడు, ఇప్పుడు నేను పాడేది అనుకోండి నా చేత పాడించవచ్చు, మిగతా పాటలు కూడా నా చేత పాడించాల్సిన అవసరం లేదు.
అవును
అంత మంచి సాంగ్స్ వచ్చాయి నాకు.
అవును.
అసలు సాగర సంగమం అంటే నాకు ఆ సాంగ్స్ కోసమే నేను తర్వాత ఆలోచించుకున్నాను, యాక్టింగ్ అన్నీ పక్కన పెట్టేద్దాం.
అండ్ అది కూడా రికార్డింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఇబ్బంది పడి భయపడ్డారు, మళ్ళీ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకురా అని చెప్పారు రాజా సార్, వేదం సాంగ్ అని చెప్పారు.
అవునండి, వేదం సాంగ్ అలాగే అయిందండి. అంటే అన్ని లైవ్ సాంగ్, వేదం లైవ్గా తీసామండి. వేదం సాంగ్ లైవ్ అక్కడికి వెళ్ళి నేర్చుకున్నాం, అక్కడికి వెళ్ళి అప్పుడే నేర్చుకుని అప్పుడే పాడినాం.
లైవ్, అమ్మో అది ఎలా పాడతామండి అది?
అది స్వరం నేర్చుకున్నామండి ఫస్ట్ మేము. స్వరం చెప్పారు నాకు అసిస్టెంట్ గారు, ఏం చేస్తారంటే మా స్వరం పాడాలి మీరు, స్వరం నేర్చుకోమంటారు. నేను స్వరం స్వరం పాడడం ఎప్పుడు ఈజీ అకారం కంటే కదా, స్వరం పాడేశాను. మానిటర్లో విని ఇళయరాజా గారు అన్నారు, స్వరం కాదు నాకు ఆలాపన కావాలి అన్న. రావట్లేదు ఆ ఫాస్ట్నెస్కి ఆలాపన. నేను చాలా టెన్షన్ పడిపోయాను, అన్నయ్య వేరే చోటుకి వెళ్ళాలి, వాళ్ళు ఇంత మంచి పాట ఇచ్చారు, పాడుతా అసగం భయం. అప్పుడు ఇళయరాజా గారు ఒక పని చేయి, నువ్వు స్వరం ఆయన అర్థం చేసుకు, నువ్వు స్వరం పాడేసేయి, రేపు మార్నింగ్ వచ్చి నైట్ అంతా ప్రాక్టీస్ చేసి మార్నింగ్ వచ్చి ఆలాపన పాడమని.
ఆ బిట్ ఆలాపన పాడేసేయమన్నారు. బా
నైట్ అంతా ప్రాక్టీస్ చేసి మార్నింగ్ వెళ్తే ఎంత సులభంగా అనిపించిందో అసలు. అంటే ఆయన నేను అడిగాను, ఏంటి సార్ నిన్న రాలేదు ఇవాళ ఎట్లా వచ్చిందంటే, సాధనమ్మా అంతే, నిన్న టైం లేదు నీకు పట్టుకోవడానికి, రాత్రంతా ప్రాక్టీస్ చేసావు, సాధన ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది.
వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు జాడే, మది వెన్నెలు దోచాడే.
ఆహావే వేల గోపెమ్మల మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
అని చెప్పారనమాట. సో అదొక మంచి ఎక్స్పీరియన్స్ నాకు.
ఆ పాట పా ఆ పాటలు పాడడం
అంత రూమ్లోకి వెళ్ళి తలుపేసుకొని ఇంకా అదే పని నాకు.
ఎంత హై పిచ్ అండి వేవేల గోపమ్మల అది కూడా.
అవును, రెండు రెండు చాలా హైపిచ్చి ఆ హమ్మింగ్ తీసుకోవడం ఒకటి, అదే పాటకు మళ్ళీ యాక్ట్ చేయడం కూడా అంతే ఫాస్ట్లో వస్తుంది అమ్మాయి.
ఉమ్. ఆ,
ఆ హమ్మింగ్ పాడుకుంటూ వస్తుంది.
అవును.
అదొక టెన్షన్ నాకు డాన్స్లో ఆ పాటకి
అది మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఎంత యాక్టింగ్ మీద ఆ షాట్ మీద దృష్టి ఉన్నా నా పాట వినిపిస్తోందే అనే ఒక ఒక జల్లుమంటుంది కదా అది పని సింగర్కి తప్పదుగా ఎప్పుడు.
వినిపిస్తుంది. మధ్య మధ్యలో ఇక్కడెక్కడన్నా ఏమన్నా తప్పులు పాడన్నా ఏమన్నా ఉన్నాయా తప్పకుండా ఉంటుంది. ఎన్ని పాడినా ఎంత చేసినా మళ్ళీ అక్కడ ఆ టెన్షన్ ఉంటుంది మనకి.
ఉమ్, ఉమ్,
కానీ ఇట్స్ ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. సాగర సంగమం అనేది నాకు ఒక చిరునామా నిజంగా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక చిరునామా.